Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మన మైండ్ అనేది చాలా పవర్ఫుల్ టూల్. మన లైఫ్ని అది నిరంతరం గైడ్ చేస్తూ ఉంటుంది. మీ మైండ్ని రెండు రకాలుగా డివైన్ చేసి చెప్తాం. ఒకటి కాన్షియస్ మైండ్, రెండవది subconscious mind అని. మనం నిద్ర లేచిన దగ్గర నుండి మనం కాన్షియస్ మైండ్తోనే అన్నీ చేస్తాం. ఇది చాలా తక్కువ పోర్షన్లో ఉంటుంది, అరౌండ్ 5 to 9%లో ఉంటుంది. కానీ విషయం అంతా కూడా subconscious mind దగ్గరే ఉంటుంది. ఇది చాలా మేజర్ పోర్షన్తో మన లైఫ్ని డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇది అరౌండ్ 93 to 95% ఉంటుంది. ఇది చాలా పవర్ఫుల్. దాని ఇంపాక్ట్ని మీ లైఫ్పై ప్రతి క్షణం చూపిస్తూనే ఉంటుంది. ఇది ఒక స్టోరీ హౌస్ లాంటిది. మీ జీవితకాల జ్ఞాపకాలను, నమ్మకాలను, అనుభవాల్ని, మీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని అన్నిటినీ దాచి ఉంచుతుంది. వాటి ఆధారంగానే మీ ప్రస్తుత జీవితం, మీ కరెక్ట్ లైఫ్ అనేది నడుస్తుంది. సో మీ subconscious mind యొక్క శక్తిని మీరు తెలుసుకొని దాన్ని ఉపయోగించుకోగలిగితే మీరు చాలా అమేజింగ్ రిజల్ట్స్ని చూస్తారు. అది ఆరోగ్యంలోనూ, ఆనందంలోనూ, వెల్త్లోనూ, రిలేషన్లోనూ, ఇంకా అన్ని విషయాలలోనూ. సింపుల్గా చెప్పాలి అంటే మీరు ఏది కోరుకుంటే దాన్ని పొందగలుగుతారు. ఏది కావాలి అనుకుంటే అది మీ దాకా రప్పించుకోగలరు. జస్ట్ మీ సబ్కాన్షియస్ మైండ్పై మీరు కమ్యూనికేట్ చేయగలిగితే, అది కూడా ప్రాపర్ వేలో, అది ఎలానో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందు మీ సబ్కాన్షియస్ మైండ్తో ఎలా కమ్యూనికేట్ అవ్వాలి అంటే, అసలు బేసిక్ రూల్ ఏంటంటే, మనం ఎప్పుడూ కూడా సబ్కాన్షియస్ మైండ్తో కమ్యూనికేషన్లోనే ఉంటాం. అది ఎలా అంటే మనకు తెలియకుండానే మనం ఎలా ఆలోచిస్తాం, ఎలా మాట్లాడుతాం, ఎంత పిచ్చిగా ఒక దాని పట్ల ఫీల్ అవుతాం అనే వాటితో మనం నిరంతరం సబ్కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అవుతూనే ఉంటాం. అది ఎప్పుడు మనల్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది.
అయితే ఈ సబ్ కాన్షియస్ మైండ్తో మనం అవేర్గా కమ్యూనికేట్ చేయటానికి కూడా కొన్ని బెస్ట్ వేస్ ఉన్నాయి. అవేంటంటే, మొదటిది ప్రేమ ఇంకా విశ్వాసాన్ని చూపిస్తూ, ఏదైతే ఈ ప్రేమ విశ్వాసం ఉన్నాయో అవి చాలా శక్తివంతమైనవి మరియు పాజిటివ్ ఎమోషన్ కలిగినవి. ఈ రెండిటిని ప్రాక్టీస్ చేస్తూ మీరు ఈజీగా మీ సబ్ కాన్షియస్ మైండ్ లాక్ని ఓపెన్ చేయొచ్చు, ఈజీగా కమ్యూనికేట్ చేయొచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నేను చేయగలను అని అనుకుంటున్నాను అన్నదానికన్నా నేను చేయగలను అని నమ్ముతున్నాను అనే దానికి ఎక్కువ పవర్ ఉంది. అదే ఎక్కువగా పనిచేస్తుంది. సో మీపై మీకు నమ్మకం ఉండాలి. అలా మీకు నమ్మకం ఉన్నట్లయితే ఆ నమ్మకమే మిమ్మల్ని మీరు కోరుకునే దాని వైపు నడిపిస్తుంది. అలానే ప్రేమ కూడా. మీరు దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఇష్టపడతారో అది వస్తువు నుంచి వ్యక్తి వరకు అది ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. మీ జీవితంలో ఈ ప్రేమ, విశ్వాసమే మన జీవితంలో ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. ఇక రెండవది negative self talk. Negative self టాక్ని మానుకొని దానికి బదులుగా పాజిటివ్ సెల్ఫ్ టాక్ని పెంచాలి. మీరు చేసే ఆలోచనలు నెగిటివ్ ఎమోషన్స్తో లోడై ఉంటే మీరు దానిపై ఖచ్చితంగా వర్క్ చేయండి. ఆలోచించండి. మన సబ్కాన్షియస్ మైండ్ యొక్క పవర్ని తెలుసుకోవాలి అనుకుంటే ముందు మీరు మీతో మాట్లాడుకోవటానికి ఈ నెగిటివ్ సెల్ఫ్ టాక్ని మానండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా కొత్తది స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మీలో సెల్ఫ్ టాక్ ఇలా వస్తుంది, ఇది సక్సెస్ అవుతుందా, అవ్వకపోతే ఏం చేయాలి, ఇలా ఆలోచిస్తారు. ఇది నెగిటివ్ సెల్ఫ్ టాక్. ఇది నిరంతరం మీలో జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ నెగిటివ్ సెల్ఫ్ టాక్ని ఎప్పటికప్పుడు పాజిటివ్గా మార్చుకోండి. అయితే నాకు తెలియకుండానే నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా వస్తున్నాయి అని అనుకుంటే, మీకు నెగిటివ్గా అనిపించిన ప్రతిసారి కూడా నెగిటివ్ ఆలోచనలను 10 సార్లు పాజిటివ్ ఆలోచనలతో రీప్లేస్ చేయండి. మన పెద్దలు అంటారు కదా, మీరు ఎప్పుడైనా వినే ఉంటారు, తలపై అమ్మోరు కూర్చుంది అని. ఇలాంటి మాటలు మీరు వినే ఉంటారు. మీ తలపై గార్డియన్ ఏంజల్ ఉన్నారు. తాను మీరు మాట్లాడేకునే ప్రతిదీ వింటుంది. ఇంకా మీరు మాట్లాడే ప్రతి దాన్ని కూడా విశ్వానికి చేరవేస్తుంది. అది జరిగేలా చేయటానికి ఈ ఏంజల్ ఎవరో కాదు, మీ సబ్ కాన్షియస్ మైండే. దానితో మీరు మాట్లాడాలి అంటే ఓన్లీ పాజిటివ్ సెల్ఫ్ టాక్ చేయండి, ఓకేనా? ఇక మూడవది కలలు. కలలు మన సబ్ కాన్షియస్ మైండ్కి ఒక రహదారిగా పనిచేస్తాయి.
subconscious mind మీతో కమ్యూనికేట్ చేయడానికి కలల్ని ఉపయోగించుకుంటుంది. కాబట్టి మీరు మీ సబ్కాన్షియస్ మైండ్తో కమ్యూనికేట్ అవ్వాలి అనుకుంటే నిద్రపోయే ముందు టైంని మీరు యూటిలైజ్ చేసుకోండి. మీరు ఏ విషయం గురించైనా సొల్యూషన్ కోసం ఎదురు చూస్తున్నా, లేదా మీరు ఏదైనా విషయంపై ఎటు తేల్చుకోలేకపోతున్నా, లేదా ఏదైనా క్వశ్చన్కి మీకు ఆన్సర్ కావాలి అనుకున్నా, మీరు ఏదైతే సమస్య ఫీల్ అవుతున్నారో ఆ విషయంపై ఒక క్వశ్చన్ని మీరు నిద్రపోయే ముందు మీ సబ్కాన్షియస్ మైండ్ని అడగండి. మీ సబ్కాన్షియస్ మైండ్తో ఆ క్వశ్చన్ అడిగి మీరు నిద్రలోకి వెళ్ళండి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ని నిద్ర లేచాక కానీ, లేదా నెక్స్ట్ డే ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు కావచ్చు, మీరు వంట చేస్తున్నప్పుడు కావచ్చు, సడన్గా మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ మీ మైండ్కి తడుతుంది. అది ఏ రూపంలో అయినా సరే మీకు వచ్చి చేరుతుంది. That is the power of subconscious mind. ఇక నాలుగవది, ప్రశ్నలు అడగండి. ఎవరిని ప్రశ్నలు అడగాలి అనుకుంటున్నారా? మీతో మీరు కమ్యూనికేట్ అవ్వాలి అంటే ప్రతి దానికి మీరు క్వశ్చన్ వేయండి. ఈ క్వశ్చన్స్ కూడా మంచిగా పాజిటివ్గా ఉండాలి. అయితే మీ పరిధిలోని వాటి గురించి మాత్రమే మీరు అడగండి. ముఖ్యంగా మీ లైఫ్ గురించి మీ ఏంజల్ మిమ్మల్ని ఎప్పుడూ వింటూ ఉంటుంది. కాబట్టి పాజిటివ్గా మీరు మీ క్వశ్చన్ని ట్రైన్ చేసుకొని అడగండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నారు అనుకుందాం. ఈ నెగిటివ్ ఆలోచనలు ఎలా పోవాలి అనే దానికి బదులుగా మీరు పాజిటివ్గా ఫిక్స్ అవ్వండి. క్వశ్చన్ని కూడా ఎలా అంటే పాజిటివ్ ఆలోచనల్ని ఎలా పొందాలి అన్నమాట. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మీతో మీరు అడుగుతూ ఉండండి. స్లోగా మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి కూడా మీరు ఆన్సర్ని అందుకుంటారు. ఇలా మీరు ఎప్పటికప్పుడు సబ్కాన్షియస్ మైండ్తో కమ్యూనికేట్ అవుతూ ఉండొచ్చు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.